నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసం. మీరు చూస్తున్నటువంటిది ఉన్నత పాఠశాల, జెడ్పీ ఉన్నత పాఠశాల, గుత్తి ఆర్ఎస్, అనంతపురం జిల్లాలోని గుత్తి మున్సిపాలిటీ పరిధిలో ఉంది. మరి వివరాల్లోనికి వెళ్తే ఇక్కడ గత కొద్ది ఏళ్ళుగా నిర్మించినటువంటి భవనాలు ఒక ఐదు శిథిలమైపోయాయి. అంటే పైకప్పులన్నీ కూలిపోతే తిరిగి మరి నూతన భవనాలను పడమర వైపు నిర్మించారు. మరి దక్షిణం వైపు ఓ నాలుగు గదులు ఉన్నాయి. మరి ఇక్కడ మాత్రం వివరాలు చెప్తూ విశేషం ఏమిటంటే ఇక్కడ దాదాపు రిజిస్టర్లో నూట అరవై మంది విద్యార్థులు ఉన్నట్లు నమోదైంది. కానీ ఇక్కడ హాజరయ్యేది మాత్రం రోజు ఒక ఎనభై నుంచి తొంభై మంది హాజరవుతున్నారు. మరి ఇక్కడికి రావాలంటే గుత్తి ఆర్ఎస్లో నుంచి మరి ఇక్కడ పాఠశాలకు రావాలంటే చాలా ఇబ్బందులకు గురవుతున్నట్లు తెలుస్తోంది. హాజరు పట్టీలో సంఖ్య అధికంగా ఉన్న తరగతి గదుల్లో విద్యార్థులు మాత్రం చాలా తక్కువగా కనిపిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇటీవల ఒక జన విజ్ఞాన వేదిక నిర్వహించినటువంటి సమావేశానికి నూట అరవై మందికి బదులు ఓ ఎనభై నుంచి తొంభై శాతం మాత్రం విద్యార్థులు హాజరయ్యారు. మరి ఇలా చూస్తే విద్యార్థుల ప్రతిభకు ఏమైనా నైపుణ్యత లేక తక్కువగా ఉన్నారా, లేక మరి అవగాహన లోపించి మరి ఉంటున్నారా, లేకపోతే ఇక్కడ నమోదు చేసుకున్న తర్వాత మరి ఇతర ప్రాంతాలకి వెళ్ళిపోయారా అనేటువంటిది ప్రశ్నార్థకంగా మారిపోతుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ సదుపాయాలు ఉన్నా మరి విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గిపోవడం పట్ల అటు విద్యార్థుల తల్లిదండ్రులు కానీ, ఇటు ఉపాధ్యాయులు కానీ, మరి విద్యాశాఖ అధికారులు కానీ పట్టించుకోవడం లేదు అనేటువంటి భావన ఏర్పడుతుంది. మరి అటువంటి సందర్భంలో మరి భారీ ఎత్తున ఒకవైపు నాడు నేడు పనులు, మరోవైపు విద్యార్థులకు అనేక సదుపాయాలు కల్పిస్తున్నామంటూ అటు పత్రికల్లో అయితేనేమి, ఇటు అధికారులు అయితేనేమి, సమావేశాల్లో అయితేనేమి మరి ప్రసంగాలు ఇస్తున్నటువంటి అధికారులు మాత్రం మరి ఇందులో ఈ ఈ ఉన్నత పాఠశాలలో విద్యార్థుల కొరత ఎందుకు ఏర్పడింది, విద్యార్థులు బడికి ఎందుకు రావడం లేదు, మరి అటువంటి సందర్భంలో మరి ఇప్పటికైనా కానీ సంబంధిత అధికారులు మరి ఈ పాఠశాల ఉన్నత అభివృద్ధికి కృషి చేస్తారా లేదా అనేటువంటిది ప్రశ్నార్థకంగా మారింది. అంతేకాకుండా ఈ పాఠశాల గుత్తి ఆర్ఎస్లోని లచ్చానపల్లి రోడ్డుకు వెళ్ళే మార్గంలో ఉంది. అంటే పత్తికొండ రోడ్డు నుంచి శ్మశానం వైపు దాటి ఒక ఉప్పొంక దాటి ఆపై ఒక లేఅవుట్ దాటిన తర్వాత మరి కొద్ది దూరంలో దాదాపు ఆ పత్తికొండ రోడ్డుకు ఉన్నత పాఠశాలకు ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది. ఈ పాఠశాల చుట్టూ కంపలు, చెట్లు, చేమలే ఉంటున్నాయి. కాంపౌండ్ వాలు మరి కొంతమేర లేదు. అటువంటి సందర్భంలో మరి పూర్తి విషయాల్ని పరిగణనలో తీసుకొని విద్యాభివృద్ధికి కృషి చేయాలని చెప్పి పలువురు డిమాండ్ చేస్తున్నారు.